కాలం మారినా జ్ఞాపకాలు మారవు. పాఠశాల జీవితం మన హృదయాల్లో శాశ్వతంగా ఉంటుంది. 15-16 సంవత్సరాల వయసు, అమాయకమైన వయస్సు, 10th class age. 39 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులంతా కలిస్తే ఆ ఆత్మీయ సమ్మేళనం చాలా అద్భుతం కదా, చాలా ఆనందదాయకం కదా. ఆ మధుర జ్ఞాపకాలు చాలా ఆనందానుభూతిని కలిగిస్తాయి. చిన్నప్పుడు తల్లిదండ్రుల సంరక్షణలో పెరుగుతాం. అమాయకమైన ఆలోచనలతో స్కూల్ జీవితం గడిచిపోతుంది. తర్వాత ఒక 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత జీవితం అంటే ఏంటో చాలా వరకు తెలుస్తుంది. సరిగ్గా 1986-87 10th batch విద్యార్థులు 39 సంవత్సరాల తర్వాత ఒకేసారి కలిసి ఆత్మీయ సమ్మేళనం జరిపించుకున్నప్పుడు ప్రతి ఒక్కరిలో ఒకరి మొహం ఒకరు చూసుకోవడానికి, పలకరించడానికి ప్రయత్నిస్తారు. దాదాపు అందరి మొహాల్లో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ఎందుకంటే వయసు పెరుగుతుంది కదా. పలకరింపులు, గతంలో జరిగిన సంఘటనలు తలుచుకోవడం భలే ఆనందాన్ని ఇస్తాయి. తల్లిదండ్రుల దగ్గర హాయిగా గడిపిన జీవితానికి, తాము తల్లిదండ్రులమైన తర్వాత గడుపుతున్న జీవితానికి తేడా ఆలోచిస్తే ఒక్కసారిగా ఉద్వేగానికి లోనవుతాం కూడా. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర మన జీవితం చాలా హాయిగా, ఆనందంగా, ఏ విధమైన బాధ లేకుండా గడిచిపోతుంది. ఆ మధుర జ్ఞాపకాలు చాలా మరి మరీ మరి మళ్ళీ మళ్ళీ రావు అన్నమాట. ఉన్న జీవితం ప్రతి ఒక్కరికి కష్టంగానే ఏదో ఒక విధమైన కష్టం ఉంటూనే ఉంటుంది. ఇలా కలుసుకోవడం అనేది ఒక మధురానుభూతి. అప్పటి గురువులను పిలిచి సన్మానించి వారికి కొంత కృతజ్ఞతలైనా తెలిపామనే భావన విద్యార్థుల్లో చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఇది ఒక మంచి సంప్రదాయం కూడా. ఇది అందరి విద్యార్థులందరికీ, అప్పటి విద్యార్థులందరికీ కూడా ఆనందాన్ని కలిగించే అంశం. ఎవరు ఏ రంగంలో అభివృద్ధి చెందినా, ఎవరు ఎక్కడ ఉన్నా మాస్టర్ల పాత్ర మాత్రం అమూల్యమైనది. మన అభివృద్ధిలో మాస్టర్ల పాత్ర మరువలేనిదని చెప్పాలి. మన మిత్రుల్లో ఎవరికి ఆలోచన వచ్చిందో కానీ చాలా మంచి ఆలోచన. అప్పుడప్పుడు ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తూ కనీసం 5 సంవత్సరాలకు ఒకసారైనా ఇలాంటి సమ్మేళనాలు నిర్వహిస్తూ మరి అందరూ కూడా సంతోషాన్ని, బాధలని పంచుకోవడం అనేది మంచి సంప్రదాయము. అంతేకాకుండా విలువలతో కూడిన ఆలోచనలు కూడా. తోటి సహచరులతో మళ్ళీ కలవడం, పాత జ్ఞాపకాలు పంచుకోవడం గొప్ప అదృష్టం. అందరం కలిసి ఒకే కుటుంబంగా మార్చే అదృష్టంగా నా భావన. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలనే భావన వచ్చిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి సమ్మేళనాలు నిర్వహిస్తే కొంత ఆనందాన్ని, కొంతమంది బాధల్ని మరి అర్థం చేసుకుంటూ ఒక రకమైన ఉపశమనం కలిగించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతూ ప్రసాద్ బాబు కోరం. Thank you అండి. Thank you.